హాయ్ అండి. మార్నింగ్ లేవగానే చూడండి, లోపలంతా కసువు అయితే నూకేస్తాను. వాకింగ్ అయితే వెళ్ళొచ్చాను. వాకింగ్ అయిపోయాక లోపలంతా కసువులు నూకేస్తా ఉన్నాము. మా ఆయన అయితే స్నానానికి వెళ్ళారు. నేను కసువు నూకేస్తున్నాను. లోపల నుంచి అంతా పక్కన పని చేస్తున్నారు. అంతా ఎక్కువ మట్టి వస్తూ ఉంది, సిమెంటే ఉంది మా ఇంటి దగ్గర అంతా. చూడండి, సన్న మట్టి అంతానా. మార్నింగ్ లేవగానే కసువు నూకేది ఆడవాళ్ళకి అదే ఫస్ట్ పని. లేవగానే ఇట్లా నోట్లో నీళ్ళు వేసుకొని చేతులు కడుక్కొనేసి వాకింగ్ వెళ్ళేసి వచ్చి ఇట్లా అంతా కసులు నొక్కొనల్ల మనము. లోపలంతా అయిపోయింది కదా, ఇప్పుడైతే బయట అయితే నూకేస్తా ఉన్నాను, గేట్ బయట. ఈ రోడ్డు అంతా ఊడ్చుకునే తలకి చాలా అయిపోతుంది మాకైతే. చూసారు కదా, అదైతే అంతా నూకేసాను కసువు. ఇప్పుడంతా కడిగేస్తా ఉన్నాను నీట్గా. అంతా కడిగేసి ముగ్గు పెట్టాలి కదా, అందుకే నీళ్ళు వేస్తూ ఉన్నాను అంతాన పైప్తో. ఇప్పుడైతే ముగ్గేస్తూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగ్ మనకి కసువులు ముగ్గులు అంతా శుభ్రం చేసేదే ఉంటుంది మార్నింగ్ లేవగానే. ఈ ప్లేట్ అయితే నేను ముగ్గుల ప్లేట్ ఇది పెట్టేసి దీనిపైన ఇట్లా వేసేసి ముగ్గు అయితే వేసేస్తాను. బాగా నీట్గా వచ్చేస్తుంది ముగ్గు అనేది. చూసారు కదా, దానిపైన ఇట్లా ముగ్గు పిండి పోసేసి అంతా ఇట్లా కదిలిచ్చేస్తే అయిపోతుంది ముగ్గు. సైడ్లో అట్లా ఏదైనా అట్లా డిజైన్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇదైతే అయిపోయింది. పూజ కోసం పూలు అయితే పీక్కుంటాను. మా చెట్లు అయితే పూలు బాగుంటాయి. ఆ సైడ్ అయితే మందారం పూలు ఉన్నాయి, ఇవైతే గన్నేరు పూలు ఉన్నాయి. ఇవి కూడా పూలు పీకేస్తా ఉన్నాను పూజ కోసం. చూసారు కదా, మా చెట్ల దండి కాస్త చాలా మంది పీక్కొని పోతూ ఉంటారు. మేమైతే కొద్దిగా పీక్కొని అన్నీ వదిలేసాం, ఎవరైనా పీక్కొని పోనని చెప్పేసి. మా ఆయన పూజ కూడా చేసేసారు. మార్నింగ్ స్నానం చేసేసి చూడండి పూజ చేశారు. దీపాలు పెట్టేసి అంతా పూలు పెట్టేసి పూజ అయితే అయిపోయింది. ఆయన బయటకు వెళ్ళే తలకు చేసేస్తారు. తలుచుకోట్ల కూడాను పెట్టేస్తారు. నాకు కాదు కాలు అని చెప్పేసి ఆయనే చేసేస్తూ ఉంటారు. పొద్దున్నే లేసేసి పూజ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే చూడండి బయట గడప బయట అంతా అయిపోయింది. కూరగాయలు అయితే తీసుకున్నాను నేను. టమోటా, ఆకుకూర, కొత్తిమీర. కూరగాయలు అయిపోచ్చినాడు కదా, అందుకే కూరగాయలు కూడా తీసుకొని పెట్టుకొని వేస్తున్నాను. చూడండి కూరగాయలు ఎన్ని తెచ్చినారు. ఆకుకూరలు, బెండకాయలు, క్యారెట్, బీన్స్, ఉర్లగడ్డ, మూలంగి అన్నీ తీసుకొచ్చినారు కూరగాయలు ఆయన. చూసారు కదా, నేనైతే ఇది తీసుకున్నాను. ఆయనకి ఎంత అన్నా అంటే 10 రూపాయలు అక్క కట్ట అని చెప్తా అన్నారు, తీసుకుంటాను. టమాటా కూడా అంతే, 80 రూపాయలు, 80 రూపాయలు కేజీ టమోటా.
నేనైతే మంచిగుండే వేరుకుంటాను అంతా. చూడండి, ఇవైతే ఇట్లా కచ్చలు పట్టినాయి అంతాన, మచ్చలు అనేది వచ్చేస్తున్నాయి వీటికి. అయినా కూడా రేట్ ఎక్కువ, 80 రూపాయలే. అయినా కూడా కేజీ తీసుకుంటా ఉన్నాను నేను. కేజీ టమోటా, కొత్తిమీర, ఆకుకూరలు అయితే తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి కూరగాయలు, అందుకనే ఇవైతే తీసుకున్నాను. చూసారు కదా, మంచి మంచివి ఏరుకుందాము, అన్నీ మచ్చలు వచ్చినాయని చెప్పేసి మంచి మంచివి ఏరుకొనేస్తున్నాము మేము. టమోటా రేట్ మాత్రం తగ్గేదే లేదు, ఎక్కువే అవుతూ ఉంటుంది వర్షం పడినట్లల్లా, తగ్గేది మాత్రం లేదు రేట్ ఇది. అయితే ఫ్రెష్గా ఉంటాయి ఆ రోజుకి ఆ రోజు కానీ తీసుకొని వస్తాము. ఇప్పుడు టిఫిన్ కూడా అయిపోయింది, పులిహోర చేసేసాను చూడండి. మార్నింగ్ ఇంకా టిఫిన్ చేసేసి ఇదైతే పులిహోర చేస్తున్నాను. అప్పలాలు కూడా చేస్తున్నాను. అప్పలాలు అయినాయి పులిహోరకి, చిత్రాన్నంకి అప్పలాలు అట్లా ఉంటేనే తినేకి బాగుంటుంది. బెండకాయ కూడా ఏం చేశాను, బెండకాయ వేపుడు పులిహోరలోకి బెండకాయ వేపుడు కూడా అయిపోయింది. మా ఆయన వచ్చారు కదా, మా ఆయనకు కూడా టిఫిన్ పెట్టేశాను. మా ఆయన తింటా ఉన్నారు. టిఫిన్ తినేసి ఆయన బయలుదేరుతారు చూడండి. మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వస్తూ ఉంటారు. నాది కూడా నేను కూడా తినేస్తాను టిఫిన్ అయిపోయి అని చెప్పేసి, ఇంకా నేను పని ఉంటుంది కదా తొందరగా తినేస్తాము చెప్పేసి నేను కూడా టిఫిన్ తినేస్తాను కూర్చొనేసి. బెండకాయ వేపుడు బాగుంది, ఇట్లా సైడ్లోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత భోజనం తర్వాత ఆయిల్ పెట్టమని చెప్తే మా ఆయనకి ఆయిల్ అయితే పెడతా ఉన్నాను. చాలా రోజుల ఆయిల్ పెట్టుకొనేసి అని చెప్పేసి తలకాయ మసాజ్ అయితే చేస్తాను, ఆయిల్ మసాజు. ఎప్పుడు నేనే వీళ్ళకి ఆయిల్ అంతా పెట్టేది. చూసారు కదా, ఇట్లా పెట్టేసి టైం అవుతుంది, లేదంటే మెల్లగా మసాజ్ చేసి నీట్గా కొద్దిసేపు అట్లా మా అబ్బాయికి కూడా పిల్లలకి కూడా నేనే పెడతా ఉంటాను. మా పిల్లలు ఇద్దరు మా ఆయనకి ముగ్గురికి కలిసి పెట్టేస్తూ ఉంటాను. నేనే ఆయిల్ మసాజ్ చేసేస్తే తర్వాత కొద్దిసేపుకి తలస్నానం చేసేస్తారు వాళ్ళు. అయితే మసాజ్ అయిపోయింది, టైం అవుతుంది తొందరగా, పనులు ఎక్కువ ఉంటాయి ఆడవాళ్ళకి పొద్దున్నేనే పనులు ఉండేది. టిఫిన్లు అంతా అయిపోయినాయి కదా. ఇప్పుడైతే చూడండి సింక్లో ఎన్ని సామాన్లు అయితే ఉన్నాయి అవంతా శుభ్రం చేయాలి. ఇప్పుడు అంతా క్లీన్ చేసేస్తే అది ఒక పని అయిపోతుంది. ఇన్ని పాత్రలు ఉన్నాయి కదా, ఇవన్నీ కడగాలి. సింక్ నిండుగా ఉన్నాయి పాత్రలు అయితే. ఇప్పుడైతే పాత్రలు కూడా క్లీన్ చేసేసాను, అన్నీ కడిగేస్తున్నాను చూడండి. సింక్ అంతా ఖాళీ, పాత్రలు కూడా క్లీన్గా అన్నీ ఎన్ని పాత్రలు ఉన్నాయి, సింక్ అంతా ఖాళీ అయిపోయింది. అంతా నీట్గా కడిగి పెట్టేస్తున్నాను చూసారు కదా.
అంతేనండి, ఆడవాళ్ళకి పని అంటే ఇంత ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నంకి వచ్చేసి రాగి సంగటి, నిన్నటి నాటి కోడి చికెను. మగవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు పని చేసేది అంటారు, ఇట్లా వీడియోలు చూసన్నా ఇంట్లో ఆడవాళ్ళు ఎంత పని చేస్తారని తెలుసుకుంటారు. చూసారు కదా, నాటి చికెన్ రాగి సంగటి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.